హాయ్ హలో, చూసారు కదా రెండు ఫోటోలు, పవన్ కళ్యాణ్ అల్లు అర్జున్. ఏంటి వీళ్ళిద్దరి మధ్య గొడవ? ఇక్కడ పిఠాపురంలో పోటీ చేస్తుంటే రామ్ చరణ్ ఏమో పిఠాపురంలో తన బాబాయ్ గెలవాలి అన్న కృతనిశ్చయంతో ఎంతోమంది ఆర్టిస్టులు వెళ్ళి చేయడమే కాదు, నేను కూడా చేస్తాను, మా బాబాయ్కి మద్దతు పలుకుతాను, మా నాన్న దానితోడు ఈ ఎన్నికల ఖర్చుకు గాను ఒక ఐదు కోట్లు ఇచ్చాడు, నేను కూడా సైతం ప్రచారాగ్నికి సమిధినొక్కటి ఆహుతిస్తాను అంటూ రామ్ చరణ్ తేజ్ వెళ్ళి వెళ్తే అల్లు అర్జున్ ఒకవేళ వస్తే పిఠాపురం కాకపోతే జనసేన ఎక్కడ పోటీ చేస్తుందో అక్కడ నిలబడి గెలపడి తలపడి అన్నట్టుగా దిగాలి ప్రచారానికి, మామూలుగా ఉన్న తల్లి బిడ్డ న్యాయం ప్రకారం, మామ అల్లుళ్ళ న్యాయం ప్రకారం. మరి ఎందుకు అల్లు అర్జున్ ఆ విధంగా నంద్యాలకు వెళ్ళి వైసీపీ గెలవాలని కోరుకున్నాడు? ఆయన స్టాండ్ ఏంటి అసలు? ఎందుకని వీళ్ళిద్దరి మధ్య వైరం ఇప్పుడు ఈ విధంగా పడగ విప్పింది? ఇది ఎప్పటిది అని చూస్తే చాలామంది అనుకుంటారు ఏంటంటే రెండు వేల ఎనిమిది తొమ్మిది మధ్య కాలంలో ఆ ఎన్నికలప్పుడు ప్రజారాజ్యం రావడం, పోటీ చేయడం, ఘోరంగా ఓడిపోవడం, పద్దెనిమిది సీట్లకు పరిమితం కావడం. ఒక సమయంలో వీళ్ళ నాన్న రెండు వందల తొంభై మూడు సీట్లు మేమే కొడుతున్నాం కాసుకోండి అన్నాడు అల్లు అరవింద్. కానీ అక్కడ జరిగింది ఏంటంటే రెండు వందల తొంభై రెండు ఇరవై తొమ్మిది అన్న వేసుకోండి, అది కూడా రాకుండా ఏ పద్దెనిమిది సీట్లకు పరిమితం అయిపోవడం. ఎవరు? ప్రజారాజ్యం పార్టీ. చాలా ఘోరమైన అవమానం. మైక్ ముందుకు వచ్చిన, మీడియా ముందుకు వచ్చిన చిరంజీవి అన్న మాటలు ఏంటంటే, మేము టికెట్లు అమ్ముకున్నాము అనే మాట బాగా ప్రచారం అవడంతో ఈ విధమైన ఘోరమైన ఫలితాలు వచ్చాయి, చాలా దారుణం, బ్యాడ్ ఇది అని ఆయన ఫీల్ అవడం అనేది, తర్వాత అది వైఎస్ఆర్ కలిసి రావడం, ఆయన కాంగ్రెస్ తిరిగి గెలవడం అనేది వేరే చరిత్ర. సరే, ఇక్కడ కీ రోల్ ఎవరిది అంటే అల్లు అరవింది. ఎప్పుడైతే టికెట్లని సినిమా బాక్సులు అమ్మినట్టు అమ్మారు అనే ఒక వార్త బయటకు వచ్చిందో దాని వెనక అల్లు అరవింద్ ఉన్నాడు. చాలా థియేటర్లు ఇప్పుడు చూడండి పోయి గీతా ఆర్ట్స్, గీతా ఆర్ట్స్ మీద గీతా ఫలానా థియేటర్ ఉందంటే దాని ముందు గీతా ఉంటుంది. అది ఎప్పుడు జరిగింది అంటే టికెట్లు, నేను టికెట్ ఇస్తే నువ్వు నాకేమిస్తావు అంటే చాలామంది రాజమండ్రి అక్కడ ఇక్కడ పాలకొల్లు వాటిలో వీటిలో విజయవాడ కావచ్చు, కొన్ని ప్రాంతాల్లో ఇదిగో మా థియేటర్ ఇస్తున్నాం టికెట్ ఇవ్వండి అని తీసుకొని, రాజోలు అనుకుంటా ఒక డాక్టర్ అయితే ఇప్పుడు అడ్రస్ లేడంటే ఎక్కడున్నాడో ఎందుకు తెలియదంట. ప్రజారాజ్యం పార్టీ తరఫు నుంచి పోటీ చేసి అడ్రస్ గల్లంత అయిపోయాడు. ఈ క్రమంలో అల్లు అరవింద్ చేసిన ఒకానొక దందా వ్యాపారం ఎంతమందో జీవితాలను తారుమారు చేసింది.
అసలు ఇతన్ని పెట్టిన అమ్మకాలు కొనుగోళ్ల వ్యవహారంలోనే పార్టీ దివాళా తీసింది, చాలా ఘోరంగా నష్టపోయింది. ఈ వార్త బయటకు వెళ్ళింది, చాలామంది మేధావులు, మిత్రాలు లాంటి మేధావులంతా బయటకు వచ్చేసారు. దానికి కారణం అల్లు అరవింద్ కమర్షియాలిటీ. అందువల్లే మనం పార్టీ పెట్టి అది సరిగ్గా ఎదగనీయకుండా చేసినందుకు కారణం, ప్రధానమైన కారణం అల్లు అరవింద్ అనే ఒక ముద్ర మెగా ఫ్యామిలీ అంటే కొణిదెల ఫ్యామిలీలో బలంగా పడింది అని ఒక సమాచారం. ఇంకొక భయంకరమైన link to the Allu Aravind ఏంటంటే, అమలాపురం ఎన్నికల అమలాపురం ఎంపీ టికెట్ని ఒక ఎన్నికల సమయంలో, అది తొంభై తొమ్మిది రెండు వేల చెప్పలేం కానీ తొంభై తొమ్మిది అనుకుంటా, మరి ఎప్పుడో టీడీపీ నుంచి అల్లు అరవింద్ అడిగాడని ఆ టికెట్ చంద్రబాబు, ఆయన చంద్రబాబు అంటేనే టికెట్ని వంద కోట్లకి అమ్ముకుంటాడు ఎంపీ టికెట్ని. ఆ సమీకరణాల్లో భాగంగా ఈయనకి ఇయ్యలేకపోయాడని ఇతను తన గుప్పెట్లో ఉన్న భావాన్ని రెచ్చగొట్టి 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 ప్రజారాజ్యం పార్టీని ఎట్టకేలకి రెండు వేల ఎనిమిదిలో పెట్టించాడని, ఆ పార్టీ స్థాపన వెనక అల్లు అరవింద్ ఇగో ఉందని ఒక సమాచారం అప్పట్లో బాగా గట్టిగా చర్చలోకి వచ్చిన ఒక మ్యాటర్ ఇది. ఓవరాల్గా ప్రజారాజ్యం పార్టీ పుట్టుకకి అల్లు అరవింద్ కారణం, తర్వాత దాని భూస్థాపితం కావడానికి, ఘోర పరాజయానికి అల్లు అరవింద్ కారణం అనేది అండర్లైన్ చేసుకోదగిన ఒకనొక పాయింట్గా చాలామంది చెప్తారు. ఓవరాల్గా అల్లు అరవింద్ వల్ల మెగా ఫ్యామిలీ అద్భుతంగా ఎదగాల్సిన పరిస్థితి నుంచి అది ఏది రాజకీయంగా తప్పుకోవడానికి గల కారణం, లాస్ట్కి పాపం చిరంజీవి ఈ రోజున కాంగ్రెస్లో ఉన్న బీజేపీ అభ్యర్థులు, ఎందుకంటే ఆ పద్మ అవార్డు తీసుకున్న పాపానికి సుజన ఏది ఎవరు సీఎం రమేష్ లాంటి వాళ్ళకి ప్రచారం చేసుకునే పరిస్థితి, ఇదంతా ఏర్పడడానికి ఆయన ఫేడ్ అవుట్ అవ్వడానికి, ఆయన ప్రజారాజ్యం పార్టీని తీసుకుపోయి కాంగ్రెస్లో ఒక రాజ్యసభకి ఒక కేంద్ర మంత్రిత్వానికి తాకట్టు పెట్టడానికి గల మొత్తం కారణం అల్లు అరవింద్ అనేది మెగా కాంపౌండ్లో లోలోపల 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 ఒక దావానంలాగా వ్యాపించిన ఒకనొక భయానకమైన దుస్థితి. లాస్ట్కి ఈ మెంటల్ టార్చర్ తట్టుకోలేక అల్లు అర్జును పాపం సన్ ఆఫ్ సత్యమూర్తి అని ఒకనొక సినిమా తీసుకుని వాళ్ళ నాన్న అంటే ఎలాంటోడు, ఆయన బ్రాండ్ వాల్యూని మనం ఇంకొద్దిగా పెంచాలి అన్న కోణంలో సన్ ఆఫ్ సత్యమూర్తిలో మొత్తం నాన్న కథే ఉంటుంది. అసలు పేరే సన్ ఆఫ్ అనగానే ఆ సత్యమూర్తి ఎవరో కాదు, ఈయనే, ఈయన నాన్న.
సన్ ఆఫ్ సత్యమూర్తి అంటే సత్యమూర్తి యొక్క తండ్రి. సత్యము అంటే ఏంది? ఆయన అంత నిజాయితీపరుడు అని చెప్పడానికి వచ్చిన సమస్య ఇది. ఆ గొడవ, ఆ టైటిల్ వెనుకున్న అర్థం అది. వాళ్ళ నాన్న మీద విపరీతంగా ఆయన పరువుని, ప్రతిష్టని అప్పుడప్పుడు కొన్ని డైలాగ్స్ డ్రాపింగ్ చేయటం, వీటన్నిటి వెనక మా నాన్న ఇంత సత్యులుడు, నిజాయితీపరుడు, ఆయన కన్నా మించిన తురుము తోపు లేడు అని చెప్పడంలో భాగంగా వచ్చిన సినిమా అది. వాళ్ళ నాన్న మీద, అల్లు అరవింద్ మీద అంత భయానకమైన ముద్ర ఎక్కడుంది అంటే మెగా కాంపౌండ్లో, మరి ముఖ్యంగా కొణిదెల వంశానికి ఉంది. చాలామంది అనుకుంటారు అక్కడి నుంచి మాత్రమే కావచ్చు వీళ్ళిద్దరి మధ్య పొరపచ్చాలు వచ్చాయి అని. నిజంగా చూస్తే రెండు వేల మూడులో అంతకన్నా ముందు పవన్ కళ్యాణ్ జానీ అనే ఒక సినిమా తీస్తే ఆ సినిమాకి ప్రొడ్యూసరు అల్లు అరవింద్. చిత్రమైన విషయం ఏంటంటే తన బావ, తన యొక్క అన్న యొక్క బామ్మర్ది అల్లు అరవింద్ తన అన్న బ్రాండ్ ఇమేజ్ని అమాంతం వాడేసుకొని అతను బాగుపడ్డాడు తప్ప అన్నదమ్ముల్లో మేము, మరీ ముఖ్యంగా మా మధ్య అన్న నాగబాబు ఇప్పటికీ మధ్యతరగతి బతుకు బతకడానికి గల కారణం మా అన్న యొక్క సొమ్ము వాడెవడో, మా అన్న యొక్క సోకు వాడెవడో సొమ్ము చేసుకున్నాడు, సరే ఈవెందో బావే కావచ్చు బావమర్దే కావచ్చు అన్న ఒక దుగ్ధ కొద్దీ జానీ సినిమాని ఘోరమైన అటర్ ఫ్లాప్గా తీర్చిదిద్దాడు పవన్ కళ్యాణ్ అనే ఒక పెద్ద అపవాదు, నింద, ముద్ర ఉంది. కృష్ణానగర్ సందుగొందుల్లో ఎవరిని అడిగినా చెప్తాడు. ఆ సినిమా కాస్ట్యూమ్గా పనిచేసిన అతను అద్దింట్లో ఉన్నోడు కాస్త కృష్ణానగర్లో పెద్ద బిల్డింగ్ కట్టాడు. మీకు కావాలంటే మీరు కావాలంటే నేను దా అడ్రస్ కూడా ఇస్తాను, పోయి చూడొచ్చు ఎవరన్నా. అయితే ఒక రోజుకి ఒక షాట్ అట. అది మామూలుగా అయితే ఒక రోజుకి ఒక నాలుగు సీన్లు తీస్తారు ఒక ఫాస్టెస్ట్ డైరెక్టర్ అయితే. కొద్ది క్వాలిటీ డైరెక్టర్ అంటే రెండు సినిమాలు రెండు సీన్లు తీస్తాడు. మహా క్వాలిటీ కావాల్సినంత బడ్జెట్ ఉందంటే ఒక సీన్ తీస్తాడేమో. మామూలుగా అయితే నాలుగు రీజనబుల్గా, ఇది కొద్ది ఫాస్టెస్ట్ టక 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 ఇరుగుట్ల లాగాలంటే. అలాంటిది ఒక షాట్ ఒక రోజు అంటే అది రివెంజ్. పవన్ కళ్యాణ్ అల్లు అరవింద్ తన ఆ అన్న చిరంజీవి అనే బ్రాండ్ ఇమేజ్ని అడ్డం పెట్టుకొని వాడక దొబ్బి కోట్లు కొల్లగొట్టాడు అన్న అభిప్రాయంతో అరవింద్ మీద ఆ రోజుల్లోనే పవన్ కళ్యాణ్ రివెంజ్ తీర్చుకున్నాడు అనేది Krishnanagar talk, film Nagar talk, industry talk. వీళ్ళ మధ్య ఇంత భయానకమైన అట్మాస్ఫియర్కి బీజం పడింది కేవలం రెండు వేల ఎనిమిది తొమ్మిది నాటి పరిస్థితులు మాత్రమే కాదు, ప్రజారాజ్యం టికెట్లని బాక్సులు, సినిమా బాక్సులు అమ్ముకున్నట్టు అమ్ముకున్నాడన్న ఆ మాటలోంచి వీళ్ళ వైరం పుట్టలేదు. దీని వెనక అరవింద్ ఉన్నాడు కాబట్టి ఆ అరవింద్ వల్లే మన యొక్క రాజకీయ జీవితం సమాధి అయ్యింది. వీళ్ళు ఎక్కడి వరకు చూశారంటే తాము మద్దతు పలికిన ప్రకాష్ రాజును కూడా కనీసం గెలిపించుకోలేని దుస్థితి ఏది మెగా కాంపౌండ్కి. వీటి అన్నిటి వెనక తాము ఇంత పేరుండి ఇంత పరపతి లేకుండా రాజకీయంగా ఇంత హీనస్థితిలో ఉండడానికి గల కారణం అరవింద్ యొక్క కమర్షియాలిటీ అనేది అల్లు ఫ్యామిలీ మీద కొణిదెల ఫ్యామిలీకి ఉన్న అభిప్రాయం. ఈ క్రమంలో తమ మెగా హీరోలలో ఒకడిగా ఉంటూ ఈరోజు ఏ ఏ అంటే ఏంది, allu arjun అంటే మెగా కొణిదెల ఇవి ఎగిరిపోయినాయి. మాది అసలు బ్రాండ్ అంటే ఎవరిదో మెగాదో చిరంజీవిదో కాదు, మాది, మా అల్లు రామలింగయ్య అనే ఆయన ఇంత బీజం వేయకపోతే మా అత్తయ్య సురేఖ కానీ చిరంజీవిని పెళ్లి చేసుకోకుంటే ఈ రోజున మెగాస్టార్ లేడు, చిరంజీవి లేడు. ఆయన శివశంకర వరప్రసాద్ లాగా ఒక సాదా సీదా గుమస్తాగా ఎక్కడో పడుండేవాడు. లేకపోతే ఆయనతో పాటు ఆయన నిజంగా ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్న ఆయనతో పాటు ప్రయాణం చేసిన నారాయణ సుధాకరు, పోతే నారాయణరావు సుధాకరు, ఇంకోటి ప్రసాదరావు, ఇలాంటి వాళ్ళల్లో గొట్టంగాళ్ళలో గొట్టంగాళ్ళలాగా చిరంజీవి పడుండేవాడు. మెగా అనే ఒక టైటిల్ కార్డు ఈరోజు చిరంజీవికి వచ్చిందంటే కారణం మా అల్లు బుర్ర, మా నాన్న యొక్క శక్తి సామర్థ్యాలు, కమర్షియాలిటీ అనేది allu arjun ఫీల్ అవడంతో పాటు తను కూడా ఈ రోజున ఒక పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. ఐకానిక్ స్టార్గా ఆయనకు పేరుంది, పాన్ ఇండియా స్టార్. ఈరోజు అతని సినిమాలు పుష్ప లాంటివి ఐదు వందల కోట్లు మొన్న వసూలు చేస్తే ఇంకొక ఐదు వందల కోట్లు pushpa two రెడీ అవుతుంటే, అతని కండిషన్ ఏంటంటే అతని సినిమాల హిట్లు చూసి చిరంజీవి కొడుకునేంత పరిస్థితి వచ్చింది. అంతగా ఎదిగిపోయాడు ఓన్గా. ఈ రోజున సొంత కాళ్ళ మీద నిలబడ్డం, ఒక హీరోల్లో వారసత్వం నుంచి వచ్చిన హీరోల్లో నిలబడ్డం. ఇప్పటికీ రామ్ చరణ్కి ఆ స్టేటస్ లేదు. రామ్ చరణ్ ఇప్పటికీ సరైన డైరెక్టర్ కానీ లేకపోతే సినిమా అటర్ ఫ్లాప్. అలాంటి కండిషన్ నుంచి ఓన్గా తన చరిష్మాతో స్టైలిష్ స్టార్గా ఉన్న allu arjun ఈరోజు తన చరిష్మాతో సినిమాని బండి లాగిస్తున్నాడు. ఇదే పుష్ప అనే సినిమాని ఫస్ట్ తీసిపోయి ఎవరికి చెప్పారు? మహేష్ బాబు చెప్పాడు సుకుమార్. ఆ రోజు శివరాత్రి నాకు బాగా గుర్తు. వాడు ఇంత స్లాంగ్ నేను చేయలేను అన్నాడు. వాడు మొదలై సింగిల్ ఎక్స్ప్రెషన్ స్టార్ మహేష్ బాబు. వాడు వీడు అంటున్నందుకు ఆ ఫీల్ అభిమానులు ఫీల్ అవుతారేమో. అయితే అలాంటి మహేష్ బాబు స్లాంగ్ అనేది సరిగ్గా హ్యాండిల్ చేయలేడు, నా వల్ల కాదని చేతులు ఎత్తేసాడని తర్వాత వెంటనే పోయి పుష్పాన్ని తీసుకుపోయి అల్లు అర్జున్కి చెప్పాడని, అల్లు అర్జున్ దాన్ని ఒక్క రేంజ్లో ఎరగదీశాడని, అది చూసి నా మీద ఆ ముద్ర పడిందని గుంటూరు కారంలో గుంటూరు స్లాంగ్ మహేష్ బాబు మాట్లాడారని ఇది ఉపకథ. అయితే అల్లు అర్జున్ ఈ రోజు అనేవాడు రేంజ్కి వెళ్ళిపోయాడు, పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు. ఇలాంటి స్టార్ డమ్ని తెచ్చుకున్నాక నాకు ఇంకేంది తొక్కలో మెగా, తొక్కలో కొణిదల, వాళ్ళెవళ్ళు మా తాత పెట్టిన భిక్షతో బతుకుతున్నోళ్ళు అనే ఒక అభిప్రాయానికి అల్లు అర్జున్ అక్కడక్కడ మధ్య మధ్యలో కూడా కొన్ని డ్రాపింగ్స్ రిలీజ్ చేశాడు. అది మీడియాలో వెంటనే చర్చకు వచ్చేది, ఇవన్నీ మనం చూసే ఉంటాం. ఈ రోజు అది పతాక స్థాయికి వెళ్ళింది. కొన్ని రోజులు పోతే ఇతను ఆల్రెడీ రెడ్లమ్మాయిని చేసుకున్నాడు, వైఎస్ఆర్సీపీ రెడ్ల పార్టీ. కొన్ని రోజులు పోతే ఇది ఎక్కడ వరకు వెళ్ళిపోద్దంటే వెళ్ళిపోయి ఇతను పోయి పార్టీలో చేరిపోతాడు అనే వరకు వెళ్ళింది. జనసేన అనే దాన్ని ఇతను పట్టించుకోవట్లే, పిచ్చ లైట్. ఎందుకంటే ప్రజారాజ్యం అనేది మా నాన్న ద్వారా డౌన్ఫాల్ అయిందని, అది లేకుండా పోయిందని, అలాంటిది ముద్ర నింద ఉన్న మేము జనసేనతో దాని రివెంజ్లోంచి కదా, దాని కౌంటర్గా కదా పుట్టుకొచ్చింది. ఆ అవమానం భరించలేక కదా జనసేన పెట్టింది మన పవన్ కళ్యాణ్. అలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న ఆ పార్టీతో నాకేం పని? దాని వెనక మా నాన్న యొక్క బ్యాడ్ హిస్టరీ ఉంది, ఆయన యొక్క స్వార్థం ఉన్న పేరు, చెడ్డ పేరు ఉంది, నాకొద్దు ఆ జనసేన అని ఈ రోజున ఇతను బయటకు వచ్చాడు. అదే నంద్యాలలో చూపించాడు. ఇంకా వచ్చే రోజుల్లో విశ్వరూపం చాలా ఉండబోతుంది అనేది ఈ మొత్తం ఎపిసోడ్లో దాగిన అసలు రహస్యం. దీన్ని ఎవరైతే గుర్తించరో వాళ్ళంతా అమాయకుల కిందే లెక్క అనేది ఒక రాజకీయ విశ్లేషణ. ఇదే నేను చెప్పడానికి ప్రయత్నం చేశాను. That's it.